Hi friends, welcome to my channel. నేను నల్లేరు మొక్క గురించి చెప్పిన అనమాట నా వీడియోలో. దాని ఉపయోగాలు ఏంటి, దాని ప్రయోజనాలు ఏంటి, అవి మనకు ఏ రకంగా ఉపయోగపడుతుంది, నల్లేరు అసలు ఏ రకంగా తీసుకోవాలి అనేది నా వీడియోలో చెప్పినంటే, నల్లేరు మొక్క విరిగిన ఎముకలను అతికిస్తుంది, మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క అన్నమాట. కాబట్టి నల్లేరు చేసే మేలు తల్లిగినంగా చేయలేదు అంటారనమాట. అందువల్ల నల్లేరు మొక్క గురించి దాని ఉపయోగాల గురించి తెలుసుకోండి, మీ పెరట్లో పెంచుకోండి, ఇంకా దాన్ని వాడుకోండి. అప్పుడప్పుడు వంటలలో వాడుకోరు. బియ్యము, బెల్లము, నల్లేరు ఇది తిన్నామనుకో మనం రోజు ఆరోగ్యంగా ఉంటామన్నమాట. ఇంకా రొట్టెలల్లో పిసికి నల్లేరు రసం పిసికి చేసుకొని తింటారనమాట. ఇవన్నీ వినండి. తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share. Thank you, thank you so much.